అన్న, ఏంది పరిస్థితి? ఎందుకు రెడ్ల నిరసన దీక్ష అని చెప్పేసి ఎందుకు ఇందిరా పార్క్ దగ్గర ఇన్ని సంవత్సరాల నుంచి కాకుండా ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు?
ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చినాం అనేది కాదన్న, మేము రెండు వేల పదహారు నుంచి కొట్లాడుతున్నాం. ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అంటే ఏదో ఒక్క రెడ్డి వర్గానికి రాదు, కమ్మ వర్గానికి వస్తుంది, కోమటోల వర్గానికి వస్తుంది. అంటే అగ్రవర్ణాలు అనే పేరుతో ముద్రపడ్డ వాళ్ళందరికీ కూడా ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుంది. మరి అణగారిన వర్ణాల వర్గాలకు కూడా ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుంది. ఈడబ్ల్యూఎస్ ఒట్టి అగ్రవర్ణాలకే కాదు, ఆర్థికంగా వెనుకబడిన తరగతులు అంతే, అన్ని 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 సామాజిక వర్గాలకి వర్తిస్తుంది. దీనికోసం రెండు వేల పదహారు నుంచి కొట్లాడినాము, ఇప్పుడు కూడా కొట్లాడాల్సి వస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో పార్లమెంట్లో బిల్ అయ్యి పాస్ అయినా కూడా రాష్ట్రంలో దీన్ని అమలు చేయలే. రెండు వేల ఇరవై దాకా, ఇరవై ఒకటి దాకా, ఇరవై ఒకటిలో అమలు చేశారు. అది కొట్లాడంగా కొట్లాడంగా అది సగమే అమలు చేశారు. దానికోసం ఈ ఒట్టి ఈడబ్ల్యూఎస్ కాదు, మిగిలిన మా ఏదైతే అయితే అవకాశాలు ఉన్నాయో అన్నీ మాకు కావాలని మేము రెడ్లు ఏంటంటే ఈ రెడ్డి నిరసన అనేది ఎందుకు పెట్టామంటే, సమాజంలో ఏ పరిణామం జరిగినా, ఏ కొట్లాట జరిగినా, ఎక్కడ ఏ ఉద్యమం జరిగినా దాంట్లో ఉండేది ముందు రెడ్డి అంటే రక్తంలో ఉంటుంది. ఏంది, సమాజం కోసం ఏమైనా సేవ చేయాలా, సమాజాన్ని ఉద్ధరించాలా అనే భావాలు కలిగి ఉంటాం కాబట్టి రెడ్డి అనే దాంతో మేము ముందుకు వస్తున్నాం అన్నమాట. మా ఒక్క వర్గానికి కాదు ఇది, అన్ని వర్గాల కోసం కొట్లాడుతున్నాం. కానీ రెడ్డి అనే వర్ పేరు పెట్టుకొని కొట్లాడుతున్నాం.
అంటే ఇప్పుడు ఇక ఒక రకంగా చూడాలంటే రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఆల్రెడీ మీ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. మరి ఆయన మీద ఒత్తిడి తీసుకపోతే ఇది అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అంటే రేవంత్ రెడ్డి ఎవరు? నాలుగు కోట్ల జనాలకి ప్రతినిధి, ఒట్టి రెడ్డి వర్గానికి ప్రతినిధి కాదు రేవంత్ రెడ్డి. ఆయన రెడ్డి అన్నంత మాత్రాన మా రెడ్లందరికీ ఏదో పెడతాడని ఏముండదు. ఎవరైనా సమాజంలో ఏదైనా కావాలి, ఏదైనా సాధించాలంటే కొట్లాడి సాధించుకోవాల్సి వస్తుంది. మన తెలంగాణ ఉంది, కొట్లాడితే సాధించుకున్నాము. ఈడబ్ల్యూఎస్ ఉంది, కొట్లాడితే సాధించుకున్నాము.
అంటే తెలంగాణ అంటే ఆంధ్ర వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి కొట్లాడి సాధించుకున్నాను. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఒక పెన్ను సంతకంతోనే అయిపోతుంది కదా సార్, దాన్ని ఎట్లా చూడొచ్చు?
అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడు పెట్టాడు అనుకోండి, ఆయన ఏంది రాజ్యాంగం మీద ప్రమాణం చేశాడు. ఏమని ప్రమాణం చేశాడు? నాలుగు కోట్ల మందిని ఒకటే రకంగా చూస్తాను, వాళ్ళందరి ఆస్తులు మానాలు ప్రాణాలు కాపాడుతా అన్నాడు. ఒకటి రెడ్ల ప్రాణాలు కాపాడుతా, రెడ్ల మానాలు కాపాడుతా, రెడ్ల ఆస్తులు కాపాడుతా అని లేదు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినప్పుడు ఆయన రాజ్యాంగానికి లోబడి చేయాల్సి ఉంటది. మేము కూడా ఇప్పుడు ఏమంటున్నాము, మేము ఒత్తిడి చేస్తున్నాము, రాజ్యాంగానికి లోబడి ఏదైతే భారత ప్రభుత్వం మాకు ఇచ్చిందో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను అవి అన్ని శాఖలకి వర్తించండి, అన్ని శాఖలకు వర్తింపజేయండి అని మేము కొట్లాడుతున్నాము.
అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో వాళ్ళ మీద మీ ఫైటింగా లేకపోతే కేంద్ర ప్రభుత్వం మీద ఫైటింగా ఎట్లా?
మేము గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే కదా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో కదా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది, బిల్లు పాస్ అయింది, దాన్ని అమలు అయింది ఎవరు రెండు వేల ఇరవై ఒకటి దాకా.
ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వంగా అప్పుడు కొట్లాడినాం. టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మన తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం మనం. రెండు వేల పద్నాలుగులో వచ్చినాక రెండు వేల పదహారు నుంచి ఈడబ్ల్యూఎస్ కోసం కొట్లాడాము. అంటే అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొట్లాడినట్ట, అప్పుడు కాంగ్రెస్ అనుకూలమా మేము? ఇవాళ ఈడబ్ల్యూఎస్ అన్ని శాఖలలో అమలు కావాలా, అన్ని పోటీ పరీక్షలలో అమలు కావాలా, అన్ని వర్గాలకు రావాలని కొట్లాడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ వ్యతిరేకమా? మేము కాంగ్రెస్ ప్రభుత్వాలకు వ్యతిరేకం కాదు, మా హక్కుల సాధన కోసం మేము కొట్లాడుతున్నాము. అంతేగాని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేదా వేరే వ్యక్తులకు వ్యతిరేకంగానో కాదు. మాట్లాడితే ఏమంటారంటే రెడ్డి ఉన్నారు కదా, రెడ్డి ఉన్నారు. ఒక రెడ్డి ఇంకో రెడ్డికి చేయడు. సమాజంలో ఎప్పుడైనా ఎక్కడన్నా చూడండి, ఒక రెడ్డి ఇంకో రెడ్డికి సాయం చేయడు. ఒక రెడ్డి వేరే కులాలకి వేరే వర్గాలకు సాయం చేస్తాడు, తన వర్గానికి పోషించుకోడు ఎప్పుడు వరకు, ఈ రోజు వరకు కూడా. ఇప్పుడు రెడ్లందరూ కూడా కలవాల్సింది తెచ్చుకుందంటే ఇప్పటికైనా మనోళ్ళను మనం కాపాడుకుందాం. మనం ఎప్పుడు ఎదుటోళ్ళకు సహాయం చేస్తున్నాం, మనోళ్ళకు మనం కూడా సహాయం చేసుకునే ఆవశ్యకత ఇవాళ ఏర్పడ్డది అనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అంటే ఏం చెప్పదలుచుకున్నారు రెడ్డి సామాజిక వర్గాలకు, మీ బంధువులకు ఏం చెప్పదలుచుకున్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఒకటే చెప్తున్నాం, రెడ్లు ఎప్పటి కూడా ఏ వర్గానికి వ్యతిరేకం కాదు, ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు, ఏ కులానికి ఏ మతానికి వ్యతిరేకం కాదు. రెడ్లు అనేవాళ్ళు అందరినీ సమానంగా చూస్తారు. మరీ ముఖ్యంగా మన తెలంగాణలో ఏ కులం ఉన్నా ఏ మతం ఉన్నా ఏం కాక ఏం బావా ఏం బాబాయ్ అని ఇట్లా పలకరించుకుంటాం మనము. అంటే రెడ్లు అందరినీ కలుపుకొని పోయే గుణము. ఇప్పుడు మేము కూడా మిగిలిన వర్గాలను అడిగేది ఒకటే, మాకు కష్టం వచ్చింది ఇవాళ. అప్పట్లో మాకు భూస్వాములుగా ఉండేటోళ్ళు మా తాతలు ముత్తాతలు అదేదో వెనకటి చెప్పినట్టు మీసాల మీద నిమ్మకాయ పెట్టుకున్నారని చెప్పి ఇప్పుడు మేము పెట్టుకోలేం కదా. ఆస్తులు అన్నీ పోయినాయి. ఇప్పుడు డెబ్బై సంవత్సరాల కింద వేరు, అప్పుడు మేము భూములు ఉండేటి, ఇప్పుడు భూములు పోయినాయి. భూములు అన్నీ కూడా కాలక్రమేణా మార్పులు చెందుతూ అన్ని వర్గాలు కూడా అభివృద్ధి చెందినాయి. ఇప్పుడు ఆ క్రమేణా మేము దిగజారిపోతున్నాము. కాబట్టి ఇప్పుడు మా పిల్లలకి హక్కుల కోసం పోరాడాల్సి వస్తుంది.